అందరికీ నమస్కారం. ఫ్యామిలీ అండ్ సస్పెన్స్ స్టోరీస్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ కొమ్మూరి సాంబశివరావు గారు రచించినటువంటి ప్రేమకిరణం 6వ భాగం. కడపలో సూర్యప్రకాశ్రావు అద్దెకు తీసుకున్న ఇల్లు చిన్నదే అయినా ఒకరితో సంబంధం లేకుండా విడిగా ఉంది. ఒక సోఫా సెట్, రోజ్వుడ్ మంచం, టేబుల్ ఫ్యాను, డ్రెస్సింగ్ టేబుల్ కొని ఇంట్లో ఉంచాడు. ఇవన్నీ ఎందుకు అడిగింది సీత ఇంట్లో అడుగు పెట్టగానే. మన కోసమే అన్నాడు అతను. ఈ కొత్త ఊళ్ళో మన కోసం ఎవరొస్తారు? 2 నెలలుంటే స్నేహాలు ఏర్పడిపోతాయి. సూర్యప్రకాశ్రావు చెప్పిన మాట నిజమైంది. నెల రోజుల్లోనే అతనికి స్నేహితులు చేరారు. పొద్దున కాఫీకి వచ్చేవాళ్ళు, మధ్యాహ్నం భోజనానికి తయారయ్యేవాళ్ళు, సాయంకాలం కాఫీకి వచ్చేవాళ్ళు ఎక్కువైపోయారు. సత్రంలో ఇలా వచ్చే పోయే వాళ్ళ సంఖ్య ఎక్కువ అవుతుంటే ఎలా అని అడిగింది సీత. ఇంటికి నలుగురు వచ్చి వెళ్తుంటేనే సరదాగా ఉంటుంది. వారం రోజులు రావాల్సిన కాఫీ పొడి 2 రోజుల్లో అయిపోయింది. సాయంకాలం తెస్తాను. వెచ్చాలు అయిపోతున్నాయనా నీ బెంగ, లేక నువ్వు చాకరీ చేయలేకుండా ఉన్నావా? సీత నవ్వింది. నువ్వు వంట పని చేయలేకపోతే చెప్పు, ఓ కుర్రాన్ని వంటకు పెట్టుకుందాం అన్నాడు అతను. బాగుంది, మీ దర్జా చూస్తే గెజిటెడ్ ఆఫీసర్ దర్జాను మించిపోయింది. చేయటం కాదు కానీ కాఫీలు పలహారాలు వాళ్ళకి తెచ్చివ్వటం కష్టంగా ఉంది. ఆ పిల్లి కళ్ళ స్నేహితుడు నన్ను అదో రకంగా చూస్తున్నాడు, నాకేం నచ్చటం లేదు అంది సీత విసుగ్గా. సూర్యప్రకాశ్రావు నవ్వాడు. నవ్వుతారేమిటి? ఆ వేళ బస్సులో ఎవడో నన్ను రెప్పవాల్చకుండా చూస్తుంటే మీరు ఊరుకున్నారు, పోనీ అనుకున్నాను. కానీ మన ఇంటికి వచ్చి నన్ను అలా చూస్తూ ఉంటే. సీత, రెప్పవాల్చకుండా చూశాడే అనుకుందాం, చూస్తే నీకేం నష్టం చెప్పు? అలా ఎవడో ఎందుకు నన్ను చూడాలి? సూర్యప్రకాశ్రావు పకపకా నవ్వాడు. నువ్వు అందంగా ఉన్నావు గనక చూస్తాడు. అదే నీకు మెల్లకన్ను, వంకర నోరు, పారపళ్ళు, నెరిసిన జుట్టు ఉంటే చూస్తాడా అన్నాడు. అందంగా ఉన్న ఆడవాళ్ళందరినీ అలా కళ్ళప్పగించి చూస్తే ఊరుకుంటారా ఏమిటి? సీత, నీ కోపం వస్తే ముక్కు ఎర్రబడి కళ్ళు చిన్నవై ఎంత అందంగా ఉంటావో తెలుసా అంటూ దగ్గరికి వెళ్ళి గడ్డం మీద ఓ చిన్న ముద్దు పెట్టుకున్నాడు. అతనెవరో అలా చూస్తుంటే మీకు కోపం రాకపోవటం చాలా ఆశ్చర్యంగా ఉంది అంది సీత. నాకు కోపం ఎందుకు సీత, నాకు అలాంటి అసూయ లేదు. నువ్వు నాదానివి, ఆ నమ్మకం ఉన్నంతకాలం నిన్నెంతమంది ఎలా చూసినా ఒంటిగా నువ్వు ఎడారిలో ఇంకో మొగాడితో ఉన్నా నాకు అసూయ అనుమానం రావు అన్నాడు. ఎప్పుడూ ఏ సందర్భంలోనూ సీతనొక్క మాట అనేవాడు కాడు. వంట సరిగా లేకపోయినా, కాఫీలో చక్కెర వేయటం మర్చిపోయినా, ఎన్ని పొరపాట్లు చేసినా అతనికి విసుగు కూడా వచ్చేది కాదు. సీత కామేశ్వరరావుకి తన దాంపత్య జీవితం గురించి, మొగుణ్ణి గురించి విపులంగా రాసింది. కామేశ్వరరావు వెంటనే జవాబు రాశాడు. మంచివాడిలా ఉన్నాడని చూడగానే చెప్పాను కదా, డబ్బు ఎక్కువ ఖర్చు చేస్తాడని, అదొక్కటే అతనిలో లోపమని రాశావు. నీ ఉత్తరాన్ని బట్టి డబ్బు ఖర్చు చేయటం కూడా నిన్ను సంతోషపెట్టడానికి చేస్తున్నట్టు అర్థమవుతోంది.
కొత్తగా పెళ్ళయింది, పిల్లల బాధ్యతల విచ్చలవిడిగా ఖర్చు పెట్టడానికి ఇదే సమయం. ఓ పిల్లాడు పుడితే అతనే జాగ్రత్త పడతాడు అని చెల్లెలకి రాశాడు. సంక్రాంతి పండక్కి అల్లుణ్ణి కూతుర్ని రమ్మని విశ్వేశ్వరరావు ఉత్తరం రాశాడు. నీకు వెళ్ళాలనుంటే వెళ్ళు అన్నాడు సూర్యప్రకాశరావు. మీరు రావాలి. నాకు వీలుండదు, సెలవు దొరకదు. అయితే నేను వెళ్ళను. సీతను జబ్బ పట్టుకుని తన ఒళ్ళోకి లాక్కొని ఏమిటా మొండితనం అని కోపం నటించాడు. అవును, ఒంటిగా వెళ్ళటం బావుండదు. బొత్తిగా నువ్వు నన్ను నీ కొంగు కట్టేసుకుంటున్నావు. సెలవుకి రాస్తాను అన్నాడు అతను. వారం రోజులున్నారు విశ్వేశ్వరరావు ఇంట్లో. ఏమే, నీ మొగుడు నిన్ను సరిగా చూసుకుంటున్నాడా లేక పాత విషయం ఎత్తి కాల్చుకు తింటున్నాడా అడిగింది సీతను తల్లి. ఆ విషయం ఇప్పటివరకు ప్రస్తావించనే లేదు అని తన భర్త తనని ఎంత ప్రేమగా చూసుకుంటున్నాడో వివరంగా తల్లికి చెప్పింది. సరోజ, లక్ష్మి కూడా ఉన్నారక్కడ. పోనీలే, అలాంటి మొగుడు దొరకటం నీ అదృష్టం అంది లక్ష్మి. అక్కయ్య, బావ నిజంగా అంత బ్రాడ్ మైండెడా అడిగింది సరోజ సీత ఒంటిగా ఉన్నప్పుడు. అవును, ఆయనకు అసలు ఈర్ష అనేది లేదు, అందుకే నన్ను చేసుకున్నారనుకుంటాను. అయితే నిర్మలను నీ దగ్గరికి తీసుకెళ్ళరాదు అడిగింది సరోజ. వద్దు, పెళ్లికి ముందే ఆషారతో చెప్పారాయన. నేను తప్పు చేశానని శీలవతిగా తన దగ్గరికి రాలేదని అనుక్షణం జ్ఞాపకం చేయటం అవుతుంది అన్నదామె. విశ్వేశ్వరరావుకి రంగారావుకి కూడా సూర్యప్రకాశ్రావు మీద చాలా మంచి అభిప్రాయం ఏర్పడింది. నువ్వు పూర్వజన్మలో చాలా పుణ్యం చేసుకుని ఉండాలి. ఇటువంటి ఉత్తముడు భర్తగా దొరకటం నీ అదృష్టమే. పువ్వుల్లో పెట్టి పూజించు అతన్ని అని తండ్రి చెప్పాడు సీత ఊరికి బయలుదేరే ముందు. తన భర్తను అందరు అలా పొగిడినందుకు సీత గర్వపడింది. మూడో నెల వచ్చేంతవరకు సీత భర్తకు చెప్పలేదు. వంట, ఇంటి పని చేయటం కష్టంగా ఉంది, మా అమ్మని రమ్మన్నావా అడిగింది ఒకరోజు. సూర్యప్రకాశ్రావు మొహం చిట్లించి, క్షమించు సీత, వద్దు. పని కష్టంగా ఉంటే వంటవాడిని పెట్టుకుందాం, ఎవరూ వద్దు. ఇంట్లో ఇంకొకరు ఉంటే మనకు మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంటుంది అన్నాడు. అతను చెప్పిన కారణం ఆమెకు సబబుగా తోచలేదు. కానీ భర్తతో వాదించదలుచుకోలేదు. అతని అభ్యంతరాన్ని గౌరవించదలుచుకుని, వంటవాడు దేనికిప్పుడు, అవసరమైనప్పుడు చూసుకుందాంలేండి అంది. బావిలో నీళ్లు తోడటం, కూరలు తరగటం, పొయ్యి వెలిగించటం ఒకటేమిటి, ఇంటి పనుల్లో చాలా వరకు తనే చేస్తూ భార్యకి సాయపడేవాడు అతను. నువ్వు లేవకు, పడుకో, కాఫీ నేను చేస్తాలే. చెచే, నాకు నువ్వు కాఫీ చేసి ఇవ్వగాలేంది నీకు నేను కాఫీ చేసి ఇవ్వకూడదా? ఇందులో నామర్దయం ఉంది అన్నాడు అతను. అతను చూపే ప్రేమకు, అనురాగానికి, దయకు అంతు లేదనిపించింది. ఇటువంటి మనిషి తనకు భర్త అవుతాడని ఏ దేవతో తనకి చిన్నప్పుడే చెప్పుంటే ఆ రవిని కన్నెత్తి కూడా చూసేది కాదు. తన భర్త పెళ్ళైన స్త్రీని తీసుకెళ్లి మద్రాసులో కాపురం పెట్టాడని, ఆమె అతన్ని వదిలి వెళ్ళిపోయిందని తన అన్న చెప్పిన విషయం జ్ఞాపకం వచ్చినప్పుడు అతన్ని అడగాలనిపించింది. కానీ తనను ఏ ప్రశ్న అడగని అతన్ని ఎలా అడుగుతుంది?
కాన్పుకి మా చిన్నన్నయ్య దగ్గరికి వెళ్తాను, అమ్మని అక్కడికి రమ్మంటాను అంది సీత. వద్దు, నిన్ను మద్రాసుకు తీసుకెళ్ళి నర్సింగ్ హోంలో చేర్పిస్తాను, మీ అమ్మని అక్కడికి రమ్మను. మద్రాసు ఎందుకు, బోలెడంత ఖర్చు. ఖర్చు అయితే అవుతుంది అన్నాడు అతను. చివరికి మద్రాసులోనే కాన్పు జరిగేటట్టుగా ఏర్పాటైంది. కమలమ్మ కాన్పు ముందు మద్రాసుకొచ్చింది. కానుపు సులభంగా అయింది. పిల్లవాడు పుట్టాడు. సీతతో ఆమె తల్లి కమలమ్మ కూడా కడపకు వెళ్ళి నెల రోజులుండి తన ఊరికి బయలుదేరింది. దీపావళికి ఇద్దరూ రండి అని చెప్పింది రైలు కదలబోయే ముందు. సెలవు దొరికితే వస్తాం చెప్పాడు అతను. మా అమ్మ ఇక్కడే ఉంటే మన మధ్య మనస్పర్ధలు వస్తాయన్నారు, ఏవీ రాలేదే అన్నది సీత నవ్వుతూ. అందరు ముసలాళ్ల మళ్ళీ నీకు పిల్లలు పుల్లలు పెడుతుందనుకున్నాను, మీ అమ్మ అలాంటిది కాదు, నేను తప్పుగా అభిప్రాయపడ్డాను అన్నాడు అతను. అతనిలో గొప్ప సద్గుణం అదే అనిపించింది సీతకి. అతను తప్పు చేసిన తప్పు అభిప్రాయం వెల్లిబుచ్చిన తప్పు అని తెలియగానే ఒప్పుకుంటాడు. అహంభావం గర్వం లేవు అతనికి. రోజులు చాలా హాయిగా సాగిపోతున్నాయి. పిల్లవాడికి రమేష్ అని పేరు పెట్టారు. దీపావళికి పుట్టింటికి వెళ్ళడానికి వీలు లేకపోయింది. సూర్యప్రకాశ్రావుకి సెలవు దొరకలేదు. అప్పుడప్పుడు సీతను బాధించేదల్లా ఒక్కటే, సూర్యప్రకాశ్రావు డబ్బు చాలా ధారాళంగా ఖర్చు పెట్టేవాడు. తాగుడు, పేకాట మొదలైన దురలవాట్లు ఏమీ లేవు కానీ తనకు పిల్లాడికి బట్టలు, స్నోలు, పౌడర్లు కొంటూ దుబారా ఖర్చు చేస్తున్నాడు. సంపాదనకు మించి ఖర్చు చేస్తున్నాడని తెలుసు సీతకి. ఎక్కడి నుంచి వస్తోంది డబ్బు? ఆస్తి ఏమీ లేదన్నాడే, సూటిగా భర్తను అడగలేకపోయింది. ఇవన్నీ అనవసరం, మీరు కాస్త పొదుపు నేర్చుకోవాలి అని సీత అంటే డబ్బు విషయం నువ్వు బెంగపడకు అనేవాడు. రమేష్కి ఏడాది వెళ్ళింది. కామేశ్వరరావుని చాలా కాలమైంది సీత చూసి. పెళ్ళైన తర్వాత మళ్ళీ చూడలేదు. అంతేకాదు, నిర్మలను కూడా చూడాలనుంది. తన కొడుకును కామేశ్వరరావుకు చూపించాలనిపించింది. నెల్లూరు వెళ్తానని భర్తను అడిగింది. వెళ్ళు, ఒక వారం రోజులుండిరా అన్నాడు. మంచి రోజు చూసుకుని సీత బయలుదేరింది. సెకండ్ క్లాస్ పెట్టెలో ఎక్కించాడు. నెల్లూరులో రైలు ఆగ్గానే కంపార్ట్మెంట్ ముందుకొచ్చి సీత అని కామేశ్వరరావు కేకేశాడు. అతని కూడా 4 ఏళ్ల పిల్లొచ్చింది. సీత చేతిలో పిల్లాడిని ఎత్తుకుంటూ వీడేనా రమేష్? ఓరి ఎంత బరువు ఉన్నాడు అన్నాడు. సీత తన కూతురుని రెప్పవాల్చకుండా చూస్తోంది. బాగా పొడుగైంది. రెండు జడలు పరికిణి చొక్కా వేసుకుంది. సీతను చూస్తోంది కళ్ళార్పకుండా. నిర్మలే అడిగింది సీత. అలా నిలబడ్డావే, అత్తయ్య చేయి పట్టుకో వెళ్దాం అన్నాడు కామేశ్వరరావు. కామేశ్వరరావుని నాన్న అని, ఉమని అమ్మ అని పిలుస్తోంది నిర్మల. సీత తన తల్లి అని ఆ పిల్లకు తెలియదు. ఉమ కూడా ఒక పిల్లని అంది. రమేష్ ఈడు. నిర్మల మొహం పరీక్షగా చూసింది సీత. ఎవరి పోలిక? అంతా తన పోలికే, మరెవరి పోలిక లేదు. నవ్వుతున్నప్పుడు మాత్రం అతని నవ్వు జ్ఞాపకం వస్తోంది. నిర్మలను చాలా గారాబంగా పెంచుతున్నారు అన్నా వదిన. వాళ్లకు పిల్ల పుట్టినా సరే నిర్మల మీద ప్రేమ ఈషన్ మాత్రమైనా సరే తగ్గలేదని సీత గ్రహించి తృప్తి పడింది. నిర్మలను గురించి తను బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు అనుకుంది.
అన్నయ్య, సమయానికి నువ్వు నన్ను ఆదుకుని సలహాలిచ్చి నా బతుకు దారిన పెట్టకపోతే ఏమైపోయేదన్నో, నీకెంతో రుణపడి ఉన్నాను అన్నది సీత కళ్ళనీళ్లు పెట్టుకుంటూ. అవన్నీ పెద్ద మాటలు అని నవ్వాడు కామేశ్వరరావు. ఉమా, నా కూతుర్ని నీ కూతురులాగా పెంచుతున్నావు, ఏ లోపం రాకుండా చూసుకుంటావని నాకు తెలుసు, నీ రుణం ఎలా తీర్చుకుంటాను అంది ఓ రోజు. అవన్నీ నాకు తెలియవు కానీ నిర్మలను నువ్వెప్పుడైనా తీసుకెళ్తానంటే మాత్రం నీకు నాకు పెద్ద యుద్ధం జరుగుతుంది, జాగ్రత్త అంది ఉమ నవ్వుతూ. నువ్వు వెంటనే బయలుదేర్రా అని ఓ పోస్ట్ కార్డు వచ్చింది సీతకి నెల్లూరు వెళ్ళిన 4 రోజులకే. ఎందుకో రాయలేదు. వారం రోజులు ఉండమన్నవాడు ఎందుకు అంత తొందరపడుతున్నాడో అర్థం కాల. కామేశ్వరరావుకు చెప్పింది. నిన్ను విడిచి ఉండలేళ్లా ఉంది, ఏం చేస్తాం, సాయంత్రం రైలుకు బయలుదేరు అన్నాడు అతను. నాకు అప్పుడే వెళ్ళాలని లేదు, కానీ వెళ్ళాలి. నిజమే, నువ్వు అప్పుడే వెళ్ళటం మాకు బాగాలేదు, కానీ అతను అలా రాసినప్పుడు నువ్వు వెళ్ళక తప్పుతుందా అని ప్రయాణం కట్టించాడు కామేశ్వరరావు. రైలు కదిలినప్పటి నుంచి సీతకు 1000 అనుమానాలు, 1,00,000 భయాలు. జబ్బు చేసిందేమో, ఏదైనా యాక్సిడెంట్ జరిగిందేమో, లేకపోతే ఎందుకు అలా రాస్తారు, నిజంగా తనను విడిచి 4 రోజులు కూడా ఉండలేరేమో అని గర్వపడింది. వెళ్ళగానే తనను తన ఆలోచనలు కంపార్ట్మెంట్లో ఎవరికైనా తెలిసిపోతాయేమోనని మొహం కిటికీ వైపుకు తిప్పుకుంది. సూర్యప్రకాశ్రావు స్టేషన్కి వెళ్ళాడు. అతన్ని చూడగానే సీత కొంతవరకు మనస్సు కుదుట పడ్డది. ఎందుకు రమ్మన్నారో రాయకూడదు, మీకేమైనా జబ్బు చేసిందేమో అని భయపడి చచ్చాను అంది. అతను నవ్వి, జబ్బు చేస్తే రాసేవాణ్ణి అన్నాడు. ఇంతకీ ఎందుకు అంత అర్జెంటుగా రమ్మన్నారు? ఇంట్లో ఒంటిగా ఉండలేకపోయాను. మరీ చిన్నపిల్లాళ్లాగా. రమేష్ నయ్యం, నిన్ను విడిచి వాడు ఉండగలిగితే వాడికి బుద్ధి లేదన్నమాట అన్నాడు అతను. 4 ఏళ్ళు ఒకళ్ళని విడిచి ఒకళ్ళుండి ఉన్నంత ఆవేశంతో గడిపారు ఆ రాత్రి. ఈవేళ త్వరగా ఆఫీస్కి వెళ్ళాలి, త్వరగా వంట చేస్తావా అడిగాడు అతను మర్నాడు పొద్దున్న. అయిపోయింది, కంచం పెడుతున్నాను. భోజనం చేసి ఆఫీస్కి బయలుదేరుతూ, సీత నాకు చిన్న సాయం చేస్తావా అడిగాడు. అంత జాలిగా అడగడం ఎందుకు చెప్పండి అని కాలర్ సర్దింది. ఇవాళ నాకు 200 రూపాయలు అర్జెంటుగా కావాలి, 10 గంటల లోపున. అయ్యో, ఉత్తరం రాస్తే అన్నయ్య దగ్గర ఉంటే తెచ్చేదానిగా, నా దగ్గరే ఉంది. కూరలకు మీరు ఇచ్చిన డబ్బుల్లో మిగిల్చినవి 15 రూపాయలు ఉంటాయి. నీ మామిడి పిందెల గొలుసిస్తే వారం రోజుల లోపల తెచ్చిస్తాను అన్నాడు. సీత పకపకా నవ్వింది. నాకు తట్టనే లేదు సుమండి, ఎంత మందబతినయ్యాను, తెస్తానుండండి అని చెప్పి పెట్టే అడుగున దాచిన ఆ గొలుసును తెచ్చి, పెట్టెలోనేగా ఉంది, దీంతో నాకు అవసరమేముంది అని అతని జేబులో పడేసింది. Thanks అన్నాడు అతను. సీత వెనక్కి తిరిగి చూసింది. పిల్లవాడు అక్కడ లేడు. చటుక్కున అతన్ని జుట్టు పట్టుకుని మొహం దగ్గరికి లాక్కొని గట్టిగా అతన్ని ముద్దు పెట్టుకుని, బయట వాళ్ళ మళ్ళీ అలా thanks చెప్పడం ఏంటి అంది. అతనికి తరచూ డబ్బు అవసరం అవుతూ ఉండటం, సీతను నగలమ్మమని అడగటం మామూలైంది. 6 నెలల తర్వాత చేతులకు ఒక జత గాజులు, మెళ్ళో మంగళసూత్రం, చెవులకు దిద్దులు మాత్రం మిగిలాయి.
మీరు ఇప్పటికైనా పొదుపుగా డబ్బు వాడటం నేర్చుకోవాలి అన్నది సీత. అతను నవ్వి, నీ నగల గురించి బెంగపడుతున్నావా? రోజులు మారతాయి, మారగానే కొత్తవి చేయిస్తాను అన్నాడు. సీత కళ్ళల్లో నీళ్లు నిండాయి. చేతులకున్న గాజులు చెవుల దిద్దులు తీసేసి అతను పక్కన పెట్టి, మీరు నన్ను అపార్థం చేసుకుంటున్నారు, నాకు ఈ నగల మీద ఏం మమకారం లేదు, వీటిని తీసుకెళ్ళండి. నేను అన్నది అందుకోసం కాదు, ఈ నగలు కూడా అయిపోయిన తర్వాత ఏం చేస్తారు అని. ఎన్నాళ్ళుంటాయి అమ్మేస్తూ ఉంటే మీ జీతంతో సంసారం గడవడం నేర్చుకోవాలి అంది. అతను సీత తల నిమిరి, అవును నువ్వు చెప్పేది సబబుగానే ఉంది, ఇక నుంచి చూడు అన్నాడు. అన్నాడే గాని ఖర్చు చేయటం బాగా అలవాటు కావటం వల్ల సినిమా ప్రోగ్రాం పెట్టేవాడు. పిల్లాడికి ఖరీదైన బొమ్మలు తెచ్చేవాడు, సీతకు చీరలు తెచ్చేవాడు. ఆ గాజుల జత దిద్దులు కూడా వెళ్ళిపోయాయి. సీతకు పెళ్ళి 4 ఏళ్లు దాటిపోయింది. నగలు లేవనే బెంగ లేదు ఆమెకి, ఏ దిగులు లేదు. భర్తకు పొదుపు తెలియదన్న ఒక్క బెంగ తప్ప. రాత్రి 10 గంటలైనా సూర్యప్రకాశ్రావు పడుకోవడానికి లోపలికి రాలేదు. ఓ రోజున సిగరెట్ మీద సిగరెట్ కాలుస్తూ వసారాలో తిరుగుతున్నాడు. పిల్లాని నిద్రపుచ్చి వసారాలోకి వెళ్ళి, ఏమిటండి అంత తీవ్రంగా ఆలోచిస్తున్నారు అడిగింది సీత. ఏమీ లేదు. ఏమీ లేదంటే నేను ఎలా నమ్ముతాను? మీరెప్పుడూ ఇంత చికాగ్గా లేరు, నాతో చెప్పకూడదా? రేపు మా మేనేజర్ వస్తున్నాడు. వస్తే ఏ? షాపులో లెక్కలు తనిఖీ చేయడానికి వస్తున్నాడు. 6 నెలలకోసారి అది మామూలే కదా. అవును, ఇంతవరకు ఎలాగో సర్దుకొస్తున్నాను. ఇంతకుముందు ఇన్స్పెక్టర్లు వచ్చేవాళ్ళు, ఈసారి మేనేజర్ వస్తున్నాడు. దేనికి? లెక్కలు సరిగా లేవా? అవును. ఎందుకు సరిగా లేవు? ఆఫీస్ డబ్బు నేను చాలా వాడుకున్నాను. అది ఎలా వాడుకున్నారు? డబ్బు దగ్గరుంటే ఖర్చు అయిపోయింది. ఎప్పటికప్పుడు సర్దేద్దామనుకున్నాను, పడలేదు. ఏమాత్రం? దాదాపు ఒక 1000 రూపాయలు. సీత గుండె దిగజారిపోయింది. 100 200 అయితే తన తండ్రికో అన్నకో టెలిగ్రామ్ ఇద్దామనుకుంది. నువ్వు దిగులు పడకు, నేనేదో విధంగా సమాధానపరుస్తాను అన్నట్టు మేనేజర్ని మన ఇంట్లోనే దింపుదామనుకున్నాను అంటున్నాడు అతను. ఇక్కడెందుకు, హోటల్లో దింపకూడదా? ఈ ఊళ్ళో హోటళ్ళు బాగుండవు, 2 రోజులే ఉంటాడు. మీ ఇష్టం. సీత, త్వరగా వంట చేయి, మనం స్టేషన్కి 9 గంటలకల్లా వెళ్ళాలి అన్నాడు అతను మర్నాడు పొద్దున. నేనెందుకు అంది సీత. నువ్వు రావాలి, బాగుండదు లేకపోతే. ఇంటికి పిలుస్తున్నప్పుడు భార్య కూడా ఉండాలి, అది మర్యాద. భర్తతో స్టేషన్కి వెళ్ళింది సీత. రైలు అరగంట ఆలస్యంగా వచ్చింది. మేనేజర్ని తమ ఇంటికి రమ్మని ఆహ్వానించాడు సూర్యప్రకాశ్రావు. నో నో thanks, ఇక్కడే స్టేషన్లో రిటైరింగ్ రూమ్లో ఉంటాను అన్నాడు మేనేజర్. దాదాపు 50 ఏళ్లుంటాయి. చాలా దర్జాగా ఉన్నాడు. ఫస్ట్ క్లాస్లోంచి దిగాడు. భోజన సదుపాయం బాగుండదు ఇక్కడ, మాకేమి ఇబ్బంది లేదు, ఇల్లు పెద్దది అని సూర్యప్రకాశ్రావు బలవంతం చేశాడు. భర్తతో స్టేషన్కి వెళ్ళింది సీత. రైలు అరగంట ఆలస్యంగా వచ్చింది. మేనేజర్ని తమ ఇంటికి రమ్మని ఆహ్వానించాడు సూర్యప్రకాశ్రావు. No no thanks, మీరు తప్పకుండా మా ఇంటికే రావాలి, అందుకే నేను స్టేషన్కి వచ్చాను అన్నది సీత. అంతవరకు సీతను చూడనైనా లేదు మేనేజర్. సీతను చూసి నవ్వి, అంత బలవంతం చేస్తే తప్పుతుందా? మీకు ఇబ్బందేం లేదు. జట్కా బండిలో ఇంటికెళ్లారు ముగ్గురు. మీరు స్నానం భోజనం ముగించి కాసేపు విశ్రాంతి తీసుకోండి. ఈలోగా నేను షాప్కి వెళ్ళి లెక్కల పుస్తకాలు తెస్తాను. మీరు ఇక్కడే తనిఖీ చేయొచ్చు. ఎండగా ఉంది, సాయంకాలం చల్లబడ్డాక షాప్కి రావచ్చు అన్నాడు సూర్యప్రకాష్. ఆల్ రైట్ అన్నాడు ఆ మేనేజర్. లెక్కల పుస్తకాలు తెచ్చి మేనేజర్కి ఇచ్చి సూర్యప్రకాశ్రావు మళ్ళీ షాప్కు వెళ్ళిపోయాడు. సాయంకాలం వచ్చి మేనేజర్ని షాప్కు తీసుకెళ్ళాడు. ఇద్దరు రాత్రి 9 గంటలకు తిరిగి వచ్చారు. భోజనాలు అయ్యాయి. ఏమండి పిలిచింది సీత. సూర్యప్రకాశ్రావు వంటింట్లోకి వెళ్ళాడు. ఆయనకి పక్క ఎక్కడ వేయను? హాల్లో వేయి, మనం బసారాలో పడుకుందాం. హాల్లో కుర్చీలో పక్కకు దోసి నవారు మంచం వేసి పరుపు పరిచి తెల్లని దుప్పటి వేసి చిన్న బల్ల మంచం దగ్గర పెట్టి టేబుల్ ఫ్యాన్ పెట్టింది సీత. ప్లగ్ పెట్టి స్విచ్ వేసింది. ఫ్యాన్ తిరగలేదు. ఏమండి? వసారాలో మేనేజర్తో కూర్చున్న సూర్యప్రకాశ్రావు లోపలికి వెళ్ళాడు. ఫ్యాన్ తిరగటం లేదు అన్నది సీత. అతను పరీక్ష చేసి చెడిపోయినట్టుంది, రేపు బాగు చేద్దాం అన్నాడు. ఆ మాటలు విన్న manager, that is all right, ఒక విసినకర్ర ఇవ్వండి చాలు అన్నాడు నవ్వుతూ. వసారాలో చాపలేసుకుని సీత, సూర్యప్రకాశ్రావు, రమేష్ పడుకున్నారు. ఏమైంది అడిగింది సీత. ఏమిటి? లెక్కల విషయం బయటపడిందా? ఏమన్నాడు ఆయన? ఇంకా ఏమనలేదు. చూశాడా? చూశాడు, తెలిసుండాలి. నాతో ఏమంటాడు? తిరిగి వెళ్ళాక డిస్మిస్ ఆర్డర్ పంపిస్తాడు. జీతంలో నెలకింత కట్టుకోమని మంచిగా చెప్పండి. చెప్పి చూడాలి అన్నాడు అతను. విసురుకుంటున్న చప్పుడు కర్రు కర్రుమని వినిపిస్తోంది లోపల నుంచి. పాపం లోపల గాలి లేనట్టుంది అన్నాడు అతను. ఆయనకు వసారాలో వేసి మనం లోపల పడుకుందాం అని సీత చెప్పింది. ఇప్పుడు లెమ్మంటాం బాగుండదు. ఫ్యాన్ కింద పడుకోవడం అలవాటున్న మనిషి హాయిగా రిటైరింగ్ రూమ్లో ఉండకుండా ఇక్కడికి తీసుకొచ్చినందుకు మనల్ని తిట్టుకుంటూ ఉంటాడేమో. సీత నవ్వింది. సీత, నువ్వు వెళ్ళి ఆయన నిద్రపోయే వరకు విసరకూడదు. సీత నవ్వి, బాగుంది మీ సలహా అన్నది భర్త హాస్యానికి అన్నాడు అనుకుని. కరుస్తాడా కొరుకుతాడా పెద్దవాడు, ఆయన కనికరం మనకు అవసరం, ప్లీజ్ వెళ్ళవు అన్నాడు. నిజంగా అంటున్నారా అడిగింది మోచేతుల మీద ఆనుకుని మొహం పైకెత్తి. అవును సీత, కాసేపు విసురు, నిద్రపోతాడు ముసలాడు, ప్లీజ్ అవుతాడు, నీకు మొహం చూసైనా ఊరుకుంటాడు. 5 నిమిషాల పాటు సీత ఆలోచిస్తూ మౌనంగా ఉండిపోయింది. వెళ్ళవు? సీత నవ్వింది. మీకు నిజంగా ఈర్ష అనేది లేదా? మా నాన్నకు విసురుతున్నాను అనుకుంటాను అని లేచింది. ఒక్క క్షణమాగు. ఏమిటి? అతను లేచి సీతను గట్టిగా కావలించుకుని ముద్దు పెట్టుకున్నాడు. నేను విసురుతాను, ఆ విసినకర్ర ఇలా ఇవ్వండి అన్నది సీత హాల్లోకి వెళ్ళి మంచం పక్కన నిల్చుని. ఎవరు, మీరా? ఎందుకు, నేనే విసురుకుంటానులేండి. పర్వాలేదు ఇవ్వండి అన్నది సీత. వెలుగు అట్టే లేదు. వీధి దీపం వెలుగు మసక మసకగా పడుతోంది కిటికీలోంచి.
విసిన కర్ర ఇచ్చాడు ఆయన. తీసుకుని మంచం పక్కన నిల్చుని విసురుతోంది. మీరు అలా నిలుచుని విసురుతూ ఉంటే కష్టంగా ఉంది, కూర్చోండి అన్నాడు మేనేజర్. పర్వాలేదు. పర్వాలేదంటే కాదు, సీత కుర్చీ దగ్గరికి లాక్కుంది. 5 నిమిషాల తర్వాత మంచినీళ్ళు కావాలన్నాడు ఆయన. కూజా ఇక్కడే పెట్టాను మంచం పక్కన అని లేచి గ్లాసులో నీళ్లు పోసి అతనికి అందించింది. అతని చేతి వేళ్ళు ఆమె చేతికి తగిలాయి. చీకట్లో అతను చూడలేదనుకుంది. మళ్ళీ విసురుతోంది. అంత దూరంగా కూర్చుంటే గాలి తగలటం లేదు అన్నాడు అతను. సీత కుర్చీ మంచానికి దగ్గరగా లాక్కుంది. అతను పక్కకు తిరిగి పడుకున్నాడు. నెమ్మదిగా చెయ్యి ఆమె ఒళ్ళో వేశాడు. అప్పటికీ సీత అనుమానపడలేదు. నిద్రలో తెలియక వేశాడేమో అనుకుని అతని చెయ్యి తీసి మంచం మీద పెట్టబోయింది. చటక్కున ఆ చెయ్యి ఆమె నడుము పట్టుకుంది గట్టిగా. తన వైపు లాక్కుంటున్నాడు అతను. ఏమిటిది అన్నది సీత కోపంగా. మంచిదానివి కదూ అంటూ లేచి రెండో చేత్తో ఆమె భుజాన్ని పట్టుకున్నాడు. సీత వదిలించుకోలేకపోయింది. అతను వదలకుండా మంచం మీదకి లాగుతున్నాడు. పెద్ద మనిషి అనుకున్నాను, ఇంత అమర్యాదగా ప్రవర్తిస్తావనుకోలేదు, వదలండి, గొడవ చేయకు అంటూ అతను బలమంతా ఉపయోగించి లాగుతున్నాడు. వదులు, అరుస్తాను, మా ఆయన వస్తే ఎముకలు సున్నం చేస్తారు. అతను నవ్వాడు. అదే భయం, మీ ఆయనేం అనళ్లే రా. సీతకు ఒళ్ళు మండిపోయింది. చెళ్ళు మన అతని నోటి మీద కొట్టింది. ఒక్క దులుపు దులిపి ఆ గదిలోంచి వసారాలకు పరిగెత్తింది. సూర్యప్రకాశరావు పడుకోనున్నాడు. అతని పక్కన పడుకుని ఏడవటం ప్రారంభించింది ఆమె. అతను లేవలేదు. ఎంత ఆపుకుందాం అనుకున్నా ఆగటం లేదు దుఃఖం. నిద్రపోతున్న భర్త ఎక్కడ నిద్రలేస్తాడో అని భయం. నిద్రలేస్తే ఎందుకు ఏడుస్తున్నావని అడుగుతాడు. చెబితే రభస అవుతుంది. అది ఇష్టం లేక ఏడుస్తూ పడుకుని నిద్రపోయింది. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ ఒక 2 అవర్స్లో కలుద్దాం. Thank you.